నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ హాస్టల్ బెడ్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా హాస్టల్ బెడ్ అనగానే ఎక్కడో ఒక రోడ్డు మీద 1000 రూపాయలకో 500కో దొరికింది కదా అని చెప్పి తీసుకెళ్ళమని వెళ్ళిపోతారు. కానీ ఆ హాస్టల్ బెడ్ వాడటం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు మీ పిల్లలు. కానీ వాళ్ళకు కూడా తెలియదు ఆ విషయం. ఏంటంటే హాస్టల్ బెడ్ అంటే ఏదో 4 రోజులే కదా వాడేది అనుకుంటారు. 4 రోజులు కాదండి, ఒక విధంగా చెప్పాలంటే మన పిల్లలు మన ఇంట్లో కన్నా హాస్టల్లోనే ఎక్కువ ఉంటున్నారు. ఒక్కొక్కరు చదువు కోసం 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు కూడా ఉంటున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి ఇచ్చే హాస్టల్ బెడ్ని మనం కొద్దిగా కేర్ తీసుకొని మీరు తయారు చేసుకుంటే మీకు మంచి క్వాలిటీ, స్టాండర్డ్గా క్వాలిటీ బాగుంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ హాస్టల్ బెడ్ అనగానే 3 6 కానీ లేకపోతే దివాన్ సైజు కానీ, అంటే 6 2.5 దివాన్ సైజు. మన హాస్టల్ బెడ్ మనం వేస్ట్ అవుతుందా అనుకోవద్దండి. హాస్టల్ అయిపోయిన తర్వాత మనం వచ్చి ఇంట్లో దివాన్ కాట మీదనే వేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు ఇలా జిప్పు కవర్ ఒకటి కొనుక్కోండి. ఇలా జిప్పు కవర్ కొనుక్కొని దీని లోపల సూపర్ సాఫ్ట్ వేసి మనం చేసాము హాస్టల్ బెడ్. మీరు కావాలంటే సూపర్ సాఫ్ట్ తోటైనా చేసుకోవచ్చు, లేకపోతే గ్రిడ్ టెక్నాలజీ అయినా చేయొచ్చు, లేకపోతే మెమరీ ఫోమ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే మీకు ఇంకా డబ్బులు ఓపిక ఉందంటే లాటెక్స్ అయినా వాడుకోవచ్చు. 2 ఇంచెస్ లాటెక్స్ వాడుకోవటం వల్ల పిల్లలకి హ్యాపీగా నిద్రపోతారని, వాళ్ళు నిద్రపోయి లెగటం వల్ల హ్యాపీగా చదువుకుంటారు, హెల్తీగా ఉంటారు. మనం ఎప్పుడైతే మన బయట కొనుక్కునే వాటన్నిటిలో కూడా ఈపీ షీట్ అని ఉండిద్దండి, అదే వాడతారు. ఈపీ షీట్లే 90% హాస్టల్ బెడ్లు మొత్తం అయ్యాయి అనమాట. మనం ఏంటంటే ఆ టయానికి ఏది దొరికితే అది కొనేసుకుందాం అనుకుంటాం, కానీ దాని మీద ఆలోచన పెట్టాం. అందుకని ఈపీ షీట్ పరుపులు అసలు వాడకండి, పిల్లలకి లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ఈపీ షీట్ పరుపులు కొనకాకుండా ఏదైనా ఫోములు కొన్నా కానీ మెత్తటి, మరీ మెత్తటి కూడా వద్దు. సూపర్ సాఫ్ట్ అయినా కొనుక్కోండి, ఇంకా మెత్తగా ఉంటాయి. అంటే లో డెన్సిటీ ఫోములు అంటారు. సూపర్ సాఫ్ట్ 32 డెన్సిటీ, ఇప్పుడు హెచ్ఆర్ ఫోములు 18, 14 డెన్సిటీ ఫోములు ఉంటాయి, అవి వాడేస్తారు చీప్ క్వాలిటీ. అలా వాడకాకుండా మీరు మంచి హాస్టల్ బెడ్ తీసుకునేటప్పుడు మంచి క్వాలిటీ వేసుకోండి, పిల్లలకి హ్యాపీగా ఉండిద్ది. మీరు పెట్టగలిగితే లాటెక్స్ పెట్టండి, లేకపోతే మెమరీ అయినా మీ ఇష్టం. ఫస్ట్ ప్రిఫరెన్స్ లాటెక్స్కి ఇవ్వండి. అలాగే హాస్టల్లో వాళ్ళు బాగా పగలల్లా చదివి చదివి ఉంటారు, అలసిపోతారు, ఇంటికి రాగానే ఎట్లయినా పనుకుంటారు. కానీ ఆ నిద్ర అనేది హ్యాపీగా నిద్రపోవాలంటే లాటెక్స్లో 4 ఇంచెస్, మీ ఓపిక ఉంటే 6 ఇంచెస్ లాటెక్స్ అని పిల్లలకి కాబట్టి వాడుకోండి. లేకపోతే 4 ఇంచెస్లో హెచ్ఆర్ ఫోమ్ కానీ జేజే ఫోమ్ కానీ ఇట్లాంటివి అయినా వాడుకోవచ్చు పిల్లలకి. డబ్బులు పెట్టగలిగితే లాటెక్స్కి వెళ్ళిపోండి, లేకపోతే ఇట్లా 4 ఇంచెస్లో అయినా తీసుకోండి. ఏదైనా సరే స్టాండర్డ్గా ఉన్న క్వాలిటీ చూసి తీసుకోండి. నేను చెప్పిన వీడియోలో మీరు ఫాలో అవ్వండి మీ డబ్బుల్ని బట్టి, లేకపోతే వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇలా 2 ఇంచెస్లో తీసుకోవటం వల్ల దీన్ని ఇలా రౌండ్ చుట్టేసుకోవచ్చు. మీరు రౌండ్ చుట్టేసి ఎక్కడికైనా ట్రావెల్ బెడ్ లాగానే వాడుకోవచ్చు, మీరు కార్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. లేకపోతే మీ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత మీ దగ్గర ఉన్న దివాన్ కాటుకైనా దానిపైన వేసుకొని, ఇది ఎలాస్టిక్ ఉండిద్ది, ఎలాస్టిక్ అయినా వేసుకోవచ్చు. దివాన్ కాటు మీద కూడా స్టిఫ్గా నిలబడిపోయింది. అంటే మీకు వేస్ట్ ఏం కాదు. మీ పరుపు ఇలా తీసుకోవటం వల్ల మీ హాస్టల్ బెడ్ని మీకు వేస్ట్ ఏం కాదు, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, తర్వాత కూడా ఉపయోగపడుద్ది అనమాట.
అందుకని ప్రతి ఒక్కళ్ళు దీనికి పెట్టే డబ్బులు మీరు స్టాండర్డ్గా పెట్టుకోవటం వల్ల, ఒకసారి పెట్టడం వల్ల మీకు లైఫ్ లాంగ్ ఉండిద్ది. ఈ పైన క్లాత్ కూడా ఉతుక్కోవచ్చు, మీరు వాష్ చేసుకోవచ్చు. ఎందుకంటే జిప్పు కవరే కాబట్టి తీసేసుకొని వాష్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ప్రతి ఆదివారం 5 to 6 live ఉండిద్దండి. V furniture mall app download చేసి యాప్లో అయినా కొనుక్కోవచ్చు మీరు. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఆదివారం 5 to 6 లైవ్లో కాల్ చేయండి, నేను మీకు క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరికీ నమస్కారం.